హాయ్ అండి, ఇది నిన్నటి మినీ వ్లాగు. మార్నింగ్ 10 అవుతుంది. మేము వైజాగ్ నుండి స్టార్ట్ అవుతున్నాము. యాక్చువల్గా వైజాగ్ ఎంట్రన్స్లే కాబట్టి మాకు ఎక్కువ టైం పట్టదనేసి కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాము. శీతాకాలం కాబట్టి అసలే మంచు ఉంటుందని కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాము. అయినా క్రౌడ్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. అందరూ సంక్రాంతి కదా, ఊర్లు వెళ్తున్నారు, చాలా జనం ఉన్నారు. ఇంకా ఆనందపురం దగ్గర అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మేము వైజాగ్ నుండి స్టార్ట్ అవుతా 10 అంతే, హైవే ఎక్కుతాడికి పావు తక్కువ 11 అయిపోయింది, అంతే 10:40 అయిపోయింది. ఇవన్నీ చూసి ఇంకా శ్రీకాకుళం వెళ్ళి పని చూసుకొని వెళ్తాడికి ఈవినింగు 4 అయిపోయింది. ఈవినింగ్ అయిపోయింది కదా, మా ఊరికి వచ్చేసాము. ఆఫ్టర్నూన్ లంచ్ పిల్లల కోసం పెరుగన్నము, మా కోసం పులిహోర తీసుకున్నాము. ఇంకా ఇదిగో మా ఊరండి. ఇలా ఎంట్రన్స్లో ఒక చెట్టు ఉంటుంది, పక్కన చెరువు ఉంటుంది. ఆ లోపలికి రెండు గేట్స్ ఉంటాయి మా ఊరికి మాత్రం. మా సెకండ్ గేట్న మా ఊరు వీధిలోకి వెళ్తాము. అండ్ ఏదేమైనా ఊరికి వస్తే తెలియని వైబ్స్ వస్తాయి కదండి. ఈ సంక్రాంతికి మీరు ఊరు వెళ్తున్నారో లేదో కామెంట్ చేయండి. ఈరోజు మినీ వ్లాగ్ అయితే ఇదేని. ఇంటికైతే చక్కగా చేరిపోయాము. పిల్లలు ఇబ్బంది కూడా అంతగా పెట్టలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.